Praise the Lord. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు, మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను. ఈరోజు రక్షణ పొందిన నీవు దేవుని కొరకు నమ్మకంగానే జీవిస్తున్నావా? నీ బ్రతుకు, నీ చావు రెండు క్రీస్తుకు మహిమ తెచ్చే విధంగానే ఉండాలని నీవు అనుకుంటున్నావా? బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభము అన్న నమ్మకమైన భక్తి జీవితాన్ని నీవు కలిగి ఉన్నావా? ఎన్ని శ్రమలు వచ్చినా, కష్ట నష్టాలు వచ్చినా ప్రభు కొరకు నేను నిలబడతాను అనే విశ్వాసం నీలో ఉందా? లేఖనాలను మనం గమనిస్తే దావీదుకు మంచి స్నేహితుడని ఇత్తయి దావీదు కష్టకాలంలో ఉన్నప్పుడు, శ్రమల గుండా ప్రయాణిస్తున్నప్పుడు అతనిని విడిచి వెళ్ళడానికి ఇష్టపడలేదు. మాతో తిరుగులాడడం ఎందుకు, నీవు వెళ్ళిపో అని దావీదు చెప్పినప్పటికీ నీవు ఎక్కడ ఉంటే అక్కడ నేను ఉంటాను అని దావీదుని విడిచిపెట్టక వెంబడించినట్లుగా మనం గమనిస్తాం. ఇత్తయి యొక్క నమ్మకత్వాన్ని ఇక్కడ మనం గమనించాలి. మనం కూడా ఇత్తయి వలె దేవుని పట్ల విశ్వాసం, ప్రేమ కలిగి మన భక్తి జీవితంలో నమ్మకంగా సాగితే ప్రభు యొద్ద నుండి తగిన ప్రతిఫలాన్ని పొందుకుంటాము. ఆమెన్.